Amen. Hallelujah. Praise the Lord. Hallelujah. ఒకసారి హల్లెలూయా చెప్దాం గట్టిగా. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన ప్రతి బిడ్డకి వందనాలు. మీ పక్క వారికి కూడా మరి వందనాలు చెప్పండి. గత బుధవారం నుంచి మరి స్త్రీలు కూడికి పెట్టడం జరుగుతుంది. గురించి తెలుసుకోవాలి. ఎవరు దేవుని దగ్గర మేలు పొందుకున్నారు, దేవుని వాక్యానుసారంగా ఎవరు నడిచారు, ఆయన ఆజ్ఞలు ఎవరు పాటించారు, ఎంతమంది స్త్రీలు ఉన్నారు, వాళ్ళ పేర్లేంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మరి రాజులు, అధిపతులు, సేవకులు, యాజకులు, దేవుని పిలుపు పొందుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ గురించి ధ్యానించడం జరుగుతుంది. కనుక మీలో ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు ఉంటే స్త్రీలు పడుతుంది 8:30కి అలా జీవించారని తెలిస్తేనే మనకి ఎవరు, మీ తాతగారు ఎవరు, వాళ్ళు ఎలా జీవించారు, వాళ్ళు ఎలా సంపాదించారు, వాళ్ళు కాపురం ఎలా కొనసాగించారు, ఎలా బుద్ధిగా ఉన్నారు, ఎలా తాగకుండా ఉన్నారు, ఎలా మంచితనంగా ఎలా ఉన్నారని చెప్పి అడుగుతారు. అప్పుడు మనం ఏం చెప్తాం? మా తాతగారు మంచిగా ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు, మంచిగా సంపాదించేవాడు, 2 ఎకరాల పొలం ఉంది, 3 ఎకరాల పొలం ఉంది, అదే కానీ ఉంటే మేము ఎప్పుడూ మంచిగా బాగుండేవాళ్ళం అని చెప్పి మన ముత్తాతల గురించి, తండ్రుల గురించి, అమ్మమ్మల గురించి, నాయనమ్మల గురించి చెప్తాం. ఎందుకు చెప్తాం మనం? మనకి తెలిసిద్ది కనుకే. ఏంటి వాళ్ళ గురించి మనకి చెప్తారు తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మనం వింటాం ఆసక్తిగా. ఒకవేళ నువ్వు ఏదైనా బాధలో, ఏదన్నా స్నేహితులతో మాట, ఏదో విషయంలో నీకు జ్ఞాపకం వస్తుంది, మా తాతగారు ఇలా సంపాదించాడు కదా, మా తాతగారు తాగి పోగొట్టుకున్నాడు ఆస్తి అంతా, నేను అలా చేయకూడదు, నేను మంచిగా సంపాదించుకోవాలి, మంచిగా కూడబెట్టాలి నా బిడ్డల కోసం, నా భార్య కోసం అని చెప్పి ఒక ఆలోచన వస్తుంది నీకు. వెంటనే ఎవరు గుర్తొస్తారు? ముత్తాత కానీ, తాత కానీ, అమ్మమ్మ కానీ ఎవరో ఒకరు గుర్తొస్తారు. వాళ్ళు సంపాదించిందంతా పోగొట్టుకున్నాము కదా, పోగొట్టుకున్నారు, నేను అలా చేయకూడదు, సంపాదించింది నేను కూడబెట్టాలి, బాగుపడాలి, తాగకూడదు, తిరగకూడదు అని చెప్పి ఒక ఆలోచన కలిగిద్ది మనకి. అలాగనే బైబిల్ గ్రంథంలో ఏ ప్రవక్తలు ఎలా జీవించారు, ఎంతమంది స్త్రీలు ఉన్నారు, వాళ్ళు ఎలా ప్రకటించబడ్డారు, వాళ్ళు ఎలా దేవుని దగ్గర మేలు పొందుకున్నారు, వాళ్ళు ఎలా దేవుని దగ్గర ప్రార్థన చేశారు అని ఒక ఐడియా కోసం మనం బలపడటానికి కోసమే బుధవారం పూట ప్రార్థన పెట్టడం జరుగుతుంది. కనుక మన వాక్యాన్ని ధ్యానించుకుందాం, నేర్చుకుందాం, బలపడదాం. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈరోజు వాక్యం ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 16వ వచనం చదువుకుందాం.
అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 16వ వచనం.
మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా
మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా
దయ్యము పట్టినదై
దయ్యము పట్టినదై
సోది చెప్పుట చేత తన యజమానులకున్నతుడైన దేవుని దాసులు వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పెను.
హల్లెలూయా. ఇక్కడ లేఖనాల్లో మనం చూసినట్లయితే ఒక యవనస్తురాలు పుతోను అనే దెయ్యం పట్టిన స్త్రీ, యవనస్తురాలు, ఆమెకేం పట్టిందంట? సైతాన్ పేరు కూడా ఉంది, పుతోను సైతాన్ పట్టిందంట. ఆమె దెయ్యం పట్టిన ఒక యవనస్తురాలు సోది చెప్తూ ఉండేదంట. అప్పుడప్పుడు దయ్యం పట్టిన వాళ్ళని అన్నయ్య కాడికి తీసుకొస్తూ ఉంటారు. దయ్యం పట్టిన వాళ్ళకి వాళ్ళు దేహం ఎంత ఎంత నలిగిపోతుంది, వాళ్ళ ఆత్మ ఎంత శోధించబడుతుంది, వాళ్ళు ఎంత నష్టపోతున్నారు. ఒక్కొక్కరు అయితే రాళ్ళతో కొట్టుకుంటారు, ఒక్కొక్కసారి అయితే నేలకు కొరుకుంటారు, ఒక్కొక్కసారి అయితే పక్కన వాళ్ళని కొట్టడమో లేకపోతే వాళ్ళు తన్నులు తినటమో జరుగుతుంది. దయ్యం పట్టిన వాళ్ళకే తెలుస్తుంది అది. తర్వాత వాళ్ళ కుటుంబీకులుగా ఉంటుంది, ఉంటుందా ఉండదా? ఉంటుంది. బాగా దయ్యం పట్టింది, బాగా ఎగురుతుంది అనుకుంటాము మనం, చింతిస్తాం, బాధిస్తాం, దేనికి దెయ్యం పట్టింది, ఎప్పుడు వదిలిపోయిందని చెప్పి చాలా అంతరాలకి తంత్రాలకి అక్కడికి ఇక్కడికి తిప్పుతూనే ఉంటారు. కానీ వాళ్ళలో ఉన్న దెయ్యం పోదు. ఈ యవనస్తురాలు సోది చెప్తూ పుతోను అనే ఒక దయ్యం ద్వారాగా పీడించబడుతుంది. ఆమెలో ఆత్మ ఉంది. ఏ ఆత్మ ఉంది? దురాత్మ ఉంది. ఏ ఆత్మ ఉంది? దురాత్మ, దయ్యము ఉంది. మన భాషలో చెప్పాలంటే దయ్యం ఉంది. దయ్యం పట్టినప్పుడు పౌలు సీల ఆ ప్రాంతానికి ప్రార్థన చేస్తూ, పరిచర్య చేస్తూ, సేవ చేస్తూ వెళుతున్నప్పుడు అక్కడ ఒక యవనస్తురాల్లో ఒక దురాత్మ ఆమెలో పీడించబడుతుంది. సోదులు చెప్తుంది, లాభాలు సంపాదిస్తుంది. అక్కడున్న యజమానులు ఆమెను అక్కడే కూర్చోబెట్టి ఆమె ద్వారాగా సోది చెప్పిస్తూ ఆమె ద్వారాగా లాభాలు పొందుతూ ఉన్నారు. ఆమె హృదయం ఎలాగుందని మనం పరిశీలన చేస్తే ఆమె హృదయం దేవునికి స్థానం లేకుండా పోయింది. ఎవరికి లేకుండా పోయింది? దేవునికి స్థానం లేకుండా పోయింది. పరిశుద్ధాత్మ ద్వారాగా స్వాధీనంలో లేదు, దేవుని వాక్యానుసారంగా స్వాధీనంలో లేదు. ఆమెకి ఇష్టమైంది స్వాధీనంలో ఉంది కనుక, లోకాశలో స్వాధీనంలో ఉంది కనుక ఆమెలో ఏం ప్రవేశించబడింది? దురాత్మ ప్రవేశించబడింది. చాలామంది రక్షణ పొందుకోండిరా, రక్షణ పొందుకో, నువ్వు తీర్మానం చేసావు, నువ్వు వాగ్దానం చేసావు, నువ్వు రక్షణ పొందుకుంటాను అనుకున్నావు, బాప్టిజం పొందుకుంటాను అనుకున్నావు, దేవుని చేతిలో నువ్వు ఉండాలనుకున్నావు, దేవుని అనుసారంగా యేసుక్రీస్తు నామంలో నువ్వు ఉండాలనుకుంటున్నావు, ఆయన ద్వారా నువ్వు ప్రకటించబడాలనుకుంటున్నావు కదా, నువ్వు రక్షణ ఎప్పుడు పొందుతావంటే అంటారు, నాకు ఇంకా టైం ఉందిలే అంటారు. ఏమంటారు? టైం ఉందిలే అని.
ఆయనకి స్థానం ఇవ్వటానికి, పరిశుద్ధాత్మక స్థానం ఇవ్వటానికి ఎవరు ఆశపడరు. ఈ రోజుల్లో మనం చూస్తే వాగ్దానం చేస్తారు, మొక్కుబడి చేస్తారు, అన్ని తీర్మానాలు చేస్తారు. బాగుపడిన దాకా, మేలు పొందిన దాకా వాళ్ళ స్థానం, వాళ్ళ హృదయంలో స్థానం ఎవరికి ఇస్తారంటే అపవాదికి ఇస్తారు. పరిశుద్ధాత్మ స్వాధీనంలో ఎవరు కూడా నడిపించబడటానికి ఇష్టపడరు యవనస్తులు. ఇంకా నేను కళ్ళతో చాలా చూడాల్సింది ఉంది, ఇంకా నా నోటితో చాలా తినాల్సింది ఉంది, త్రాగాల్సింది ఉంది, నేను ఇంకా తిరగాల్సింది ఉంది, నేను ఆడకీడికి వెళ్ళాల్సింది ఉంది, ఇంకప్పుడే టైం రాలేదు అని దేవుని ప్రక్కకి త్రోసివేసి సైతాన్ని స్వాధీనంగా మార్చబడుతుంటారు. సైతానికి స్థానంగా మార్చి ఇస్తారు వాళ్ళు హృదయాన్ని. పుతోను అనే ఒక దురాత్మ, ఆ చీకటి శక్తులు ఆమె యవనస్తురాల్లో ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఆమెకి ఎక్కడ ఉంది స్థానం? ఎవరికి ఉంది స్థానం? దేవునికి ఉందా, దురాత్మకుందా? అందరు చెప్పండి, దేవునికి ఉందా, దురాత్మకుందా? ఎవరికి స్థానం ఇచ్చింది తన హృదయాన్ని? ఈ రోజుల్లో మనం ఎవరికి స్థానం ఇస్తున్నాం? రక్షణ పొందని నీవు, బాప్టిషన్ పొందని నీవు ఇంకెన్నాళ్ళు ఎన్నాళ్ళని నీ స్థానాన్ని, నీ హృదయాన్ని, నీ కళ్ళని, నీ నోటిని, నీ నడకని, నీ పద్ధతుల్ని ప్రతిదీ ఎన్నాళ్ళు నువ్వు ఎవరికిస్తావు? దేవుని స్వాధీనంలో ఉంటే నువ్వు మంచిగా నడిపించబడతావు. నీకు మనశ్శాంతి ఉంటుంది, దీర్ఘశాంతం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, ప్రశాంతంగా ఉంటావు. ఒక స్త్రీని లాగా, అక్క నువ్వు రక్షణ పొంది ఉన్నావు కదా, బాప్టిజం నూతనంగా తీసుకుని ఉన్నావు కదా, ఇప్పుడు ఎలా ఉంది లైఫ్ అని నేను అడిగా. ఇప్పుడు ఎలా ఉంది అక్క లైఫ్ అంటే, అమ్మ రక్షణ పొందిన కాంచి, బాప్టిజం పొందిన కాంచి, నా కొడుకులు నేను పొందిన కానించి మేము ప్రశాంతతగా ఉన్నాం. అప్పుడు సంపాదిస్తున్నాం, పనులకి వెళ్తున్నాం, అన్నీ జీవిస్తున్నాం, తింటున్నాం, ఇష్టమైన తింటున్నాం, కానీ ఏదో ప్రశాంతత లేకుండా ఏదో చిన్న గొడవలో పెద్ద గొడవలుగా మార్చబట్టము, ఏదో ఏదో సమస్యలుగా వచ్చాయి, నెమ్మది ఉండేది కాదు, సమాధానం ఉండేది కాదు అని చెప్పి ఆ సిస్టర్ చెప్పింది. ఇప్పుడు రక్షణ పొందిన నేను నా స్థానాన్ని, నా హృదయాన్ని దేవుడికి ఇచ్చాను కనుకే, ఆయన నాలో ఉన్నాడు కనుకే, నా హృదయంలో ఉన్నాడు కనుకే ఇప్పుడు మేము ప్రశాంతంగా ఉంటున్నాం. తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా, వస్త్రాలు ఉన్నా లేకపోయినా, తిండి ఉన్నా లేకపోయినా, ఏ విషయమైనా కానీ మేము మాత్రం ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాం. ఎవరున్నారు వాళ్ళ హృదయాలు? ఎవరున్నారు చెప్పాలందరూ? ఎవరున్నారు? దేవునికి స్థానం ఇచ్చింది, పరిశుద్ధాత్మ స్వాధీనంలో నడిపించబడుతున్నారు కనుకే వాళ్ళకి ఏమొచ్చిందంట? ప్రశాంతత వచ్చింది. ఆ చిన్నది యవనస్తురాలన్న చిన్నది ఆమెలో ఏమనుంది? పుతోను అని దెయ్యం పట్టి అనేక మంది ప్రజలకి ఒక సోది చెబుతూ, ఒక అబద్ధం చెబుతూ, ఒక మోసపరుస్తూ ఉన్నది.
ఆమె ద్వారా అనేక మంది లాభాలు పొందుతూ ఉన్నారు యజమానులు. ఆమెను ఒక చాట పెట్టి వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు అప్పుడప్పుడు మనం వెళ్తామే, దేవుణ్ణి ప్రక్కన పడేసి నువ్వు ఉండయ్యా ఇక్కడ, మేము ఇప్పుడు అడిగి వస్తాము, అక్కడెక్కడ తెలుసుకొని వస్తామని చెప్పి పూజారుల దగ్గరకో ఇంకేదో చేతబడలేదో చేస్తారంట వాళ్ళ దగ్గరకో, వాళ్ళ అంతరాలు వేసే వాళ్ళ దగ్గరకో, సోది చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మా భర్త ఎప్పుడు చచ్చిపోయాడు, మా భర్త ఎటున్నాడు, ఎటు పోయాడు, మా అమ్మ ఎటుంది, మా అమ్మ ఎటు పోయింది, మాకు ఆస్తులు వస్తాయా, మాకు ఇల్లు వస్తాయా, మేము ఇల్లు కట్టుకుంటామా, అట్ట కట్టుకుంటామా, ఎట్ట కట్టుకుంటామా అని చెప్పి సోది చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏం చెప్పించుకుంటాం? సోదే చెప్పుకుంటాం. సోది అంటే ఏంటి? అప్పుడప్పుడు మనం ఎవరైనా పిల్లలు వాగుతున్నప్పుడు రే సోదిగా మాట్లాడబాకరా అంటామనమా? నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? సోది చెప్పే పిల్లలు మాట్లాడేటప్పుడు వాగుడికాయలాగా వాగుతున్నప్పుడు మనం ఏమంటాం? సోది చెప్పబాకరా అంటాం. సోది చెప్పేవాళ్ళు ఇళ్ళమ్మటి వచ్చినప్పుడు మనం ఆపి, విశ్వాసులు క్రైస్తవులు అనబడుతున్న వారు ఎవరు చూస్తున్నారా, ఎవరు చూడట్లేదా, ఎవరు చూస్తున్నారా, ఎవరు చూడట్లేదా అని చెప్పి దొంగతనంగా వాళ్ళని పిలిపించుకొని ఇంట్లోకి ఆ సోది చెప్పించుకుంటూ తలుపులు వేయటం, గేట్లు వేయటం చెప్పి చేసి వాళ్ళ లోనికి పిలిపించుకొని వాళ్ళ చేతులు రేతలు చూపించుకోవటం, గీతలు జీవించుకోవటం, నేను ఎలా జీవిస్తాను, నేను ఎలా ప్రవర్తిస్తాను, నా కుటుంబం ఎలా ఉంటుంది, నా బిడ్డలు ఎలా ఉంటారు, మాకు ఎన్ని ఆస్తులు వస్తాయి, ఎన్ని ఆస్తులు పోతాయి, ఈ కిటికీ ఇట్టు ఉండొచ్చా, ఈ తలుపు ఇట్టు ఉండొచ్చా అని చెప్పి మనం అట్లా ప్రవర్తిస్తాం సోదరుల దగ్గరికి. ఈ పుతోను అనే ఒక దయ్యం పట్టిన యవనస్తురాలు ఈ చిన్నది ఏం చేసిందంటే వాళ్ళకి వీళ్ళకి మోసపరచటం, అబద్ధాలు మాట్లాడటం అలా సంపాదిస్తూ వచ్చింది. అక్కడ 17వ వచనంలో మనం చూసినట్లయితే, త్వర త్వరగా చదువు, మౌత్ దగ్గర పెట్టుకొని బైబిల్ దగ్గర పెట్టుకో.
ఆమె పౌలును మమ్మును వెంబడించి ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసులు
ఆమె పౌలును మమ్మును వెంబడించి ఈ మనుషులు సర్వోన్నతుడైన దేవుని దాసుడైన
దేవుని దాసులు వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించే వారై ఉన్నారని
దేవుని దాసులు వీరు రక్షణ మార్గాన్ని ప్రచురించి అంటే ప్రకటించటం,
కేకలు వేసి చెప్పి.
కేకల వేసి.